Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు తీసుకొచ్చాను. ఇక్కడ మన సొంత రాష్ట్రంలోని సచివాలయ స్థాయిలో అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. అయితే ఇక్కడ మీరు కానీ చూసుకుంటే కేవలం ఇంటర్మీడియట్ అర్హతతో ఇక్కడ 10th+2 అలానే ఇంటర్మీడియట్ అర్హతతో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది అడగడం లేదండి. 45,000 పైన ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారు. డైరెక్ట్ పర్మనెంట్ ఉద్యోగం అనేది ఇది అండి. సొంత రాష్ట్రంలోనే మీకు ఉద్యోగం ఉంటుంది. పూర్తిగా వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. మీకు 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ ఉన్నప్పుడు మాత్రమే మన ఛానల్లో వీడియో అనేది వస్తుంది. అది కావాలంటే మీరు బ్యాక్ వీడియోస్ కూడా చెక్ చేసుకోవచ్చండి. అయితే ఈ రోజు వచ్చే అప్డేట్లు ప్లీజ్ నా మెయిన్ ఎయిమ్ ఏమిటంటే మన తెలుగు వాళ్ళు అన్నింటిలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో భర్తీ అవ్వాలండి. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. 10 మందికి ఉపయోగపడుతుందండి. ఒక చిన్న సహాయం చేయండి. ఓకే, అయితే డీటెయిల్గా వచ్చినట్లయితే ఇందులో రెండు రకాలుగా మనకు జాబ్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ జూనియర్ స్టెనోగ్రాఫర్ అనగా క్లర్క్ ఉద్యోగాలు ఇక్కడ మీకు ఉన్నాయి. జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్లు ఫైనాన్స్ కావచ్చు, అకౌంటెంట్ కావచ్చు, స్టోర్ కావచ్చు, పర్చేసెస్ కావచ్చు. ఇక్కడ నాలుగు రకాలుగా ఇక్కడ మనకు జూనియర్ సెక్రటరీ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. టోటల్గా మనకు ఉద్యోగాలు మనం కానీ చూసుకున్నట్లయితే 9 ఉద్యోగాలు ఇక్కడ క్యాస్ట్ వైజ్ కూడా డివైడ్ చేయడం జరిగింది. మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి 19,900 బేసిక్ పే మాత్రమే ఉంటుంది. ప్లస్ హెచ్ఆర్డిఏ అన్నీ కూడా కలిపి 45,000 పైన ఇక్కడ మీరు బేసిక్ పే అనేది పొందవచ్చండి. అలానే స్టెనోగ్రాఫర్ జాబ్స్కి మీరు 55,000 పైన ఇక్కడ మీరు పొందవచ్చండి శాలరీ. అలానే ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలానే ఏజ్ లిమిట్స్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఈ రెండు పోస్టులకి అంటే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ పోస్ట్కి 28 లోపల మీ ఏజ్ అనేది ఉండాలి. జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్కి మనం కానీ చూసుకున్నట్లయితే 27 లోపల మీ ఏజ్ అనేది ఇక్కడ మీకు ఉండాలి. ఎప్పటికీ డేట్గా మనం కానీ చూసుకుంటే 19/9/2024 నాటికి మీ ఏజ్ అనేది కౌంట్ చేయడం జరుగుతుంది. అలానే ఏజ్ అనేది ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే ఇందులో ఏజ్ రిలాక్సేషన్స్ కూడా మనకు ఉంటాయి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు కావచ్చు, ఓబీసీ వాళ్ళకి మనకు అంటే చూట్ అనేది ఉంటుందండి. ఇక్కడ +5 years +3 years అనేది కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. అది అప్సల్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ అప్లికేషన్ మనం ఎండింగ్ డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే నెక్స్ట్ మంత్ మనకు 19 వరకు అయితే ఉంటుంది. అలానే అప్లికేషన్ ఫీజు ఇక్కడ కేవలం 100 రూపీస్ మాత్రమే ఉంటుంది. అది కూడా ఎవరెవరికి, జనరల్ పర్సన్స్కి, ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వారికి, అలానే ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి, ఉమెన్స్కి, అలానే సిఎస్ఐఆర్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న క్యాండిడేట్స్కి, అలానే ఈఎస్ఎం క్యాండిడేట్స్కి అప్లికేషన్ ఫీజు అనేది లేదండి. ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. మిగిలిన వాళ్ళు కూడా కేవలం 100 రూపీస్ మాత్రమే అప్లై చేసుకోవచ్చు. సొంత రాష్ట్రంలో మీకు రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్, ఒకవేళ పడితే జాబ్ కానీ వచ్చినట్లయితే సెంట్రల్ గవర్నమెంట్ జాబు పర్మనెంట్ ఉద్యోగం అయితే ఇక్కడ ఉంటుంది. ఉండడానికి వాళ్ళు రూమ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలానే మీకు పిల్లలు చదువుకోవడానికి హెచ్ఆర్ఏ కూడా ఇస్తారండి. అలానే ఇలా చాలా అలవెన్సెస్ అనేది మీకు పిల్లలు చదువుకోవడానికి సిఏ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలానే అదర్ అలవెన్సెస్ కూడా ఇక్కడ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఓకే, అలానే మనం కానీ చూసుకున్నట్లయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ స్టెనోగ్రాఫర్ జాబ్స్కి 10+2 అంటే 12th class pass అయిన అభ్యర్థులు అందరూ కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చండి. ఓకే, సెలక్షన్ ప్రాసెస్ మనకు చూసుకున్నట్లయితే కంప్యూటర్ బేస్డ్ రిటర్న్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. అందులో మీరు సెలెక్ట్ అయినట్లయితే ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగం వస్తుంది. సేమ్ టు సేమ్ ఇక్కడ మనకు జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ ఫైనల్స్ సంబంధించి ఇక్కడ మనకు కంప్యూటర్ టైపింగ్ స్పీడ్ అనేది మీకు ఉండాలి. అలాంటి 12th class pass అయిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చండి. ఓకే, అప్లై చేయడానికి ఇంపార్టెంట్ డేట్లు అలానే మనం అవన్నీ కూడా చూద్దాం ముందు ముందు. అయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే నేను చెప్పాను చూడండి, అంటే మనకు స్టెనోగ్రాఫర్ జాబ్స్కి అంటే 27, అలానే మనకి కానీ చూసుకున్నట్లయితే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ జాబ్స్కి 28 అనే ఏజ్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మీరు అంటే ఎస్సీ వాళ్ళు ఎవరైనా అప్లై కానీ చేస్తున్నట్లయితే ప్లస్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తున్నట్లయితే ప్లస్ ఇయర్స్ అనేది అంటే ప్లస్ 3 ఇయర్స్ అనేది ఇక్కడ మనకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే, అలానే ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. ఇందులో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, అందరూ కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు అండి. అలానే నేను మీకు మెయిన్ పాయింట్ ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్లోనే ఇక్కడ జాబ్ లొకేషన్ అనేది ఉంటుంది. అది కూడా మీకు నేను PDF open చేసి చూపించడం జరుగుతుంది. ఓకేనండి. అలానే ఇక్కడ అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇంపార్టెంట్ డేట్లు 20 నుంచి ఆల్రెడీ అప్లికేషన్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. నెక్స్ట్ మంత్ మనకు 30 వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇక్కడ హార్డ్ కాపీ అనేది మీరు పంపించాల్సి వస్తుంది. 19 వరకు అయితే ఇక్కడ లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగిందండి. అయితే మనకు జాబ్ లొకేషన్స్ మనం కానీ చూసుకున్నట్లయితే గోవా ఉంది, ఆ తర్వాత మనకు ముంబై ఉంది, అలానే కోచి ఉంది, అలానే విశాఖపట్నంలో కూడా మీకు జాబ్ లొకేషన్స్ అయితే ఉన్నాయండి. కాబట్టి ఎదురున్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. మన విశాఖపట్నంలోనే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుందండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా కావాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much video last చూసేందుకు. అలానే ఫ్రెండ్స్, ఈ PDF చాలామందికి డౌట్ వస్తుంది, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి. మీరు చేయాల్సింది చాలా సింపుల్, మన కామెంట్స్ బాక్స్లో అలానే డిస్క్రిప్షన్ అంటారు, ఆ రెండింటిలో కూడా ఈ లింక్స్ అనేది ప్రొవైడ్ చేశాను. వాట్సాప్ గ్రూప్ కావచ్చు, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఇచ్చాను, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఈ ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా చాలా రకాల జాబ్స్ అనేది వస్తుంటాయండి, చాలామందికి తెలియవు. లోకల్గా వస్తుంటాయి, అలానే ప్రైవేట్ జాబ్స్ వస్తుంటాయి, అలానే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ వస్తుంటాయి. అన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ అనేది చేస్తుంటాం. ఒకసారి కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేశాను, అక్కడి నుంచి జాయిన్ అవ్వండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you so much video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.